Hello everyone, welcome back to my new vlog. ఇవాళ వీడియో వచ్చేసి రాఖీ వీడియో అన్నమాట. సో కొంచెం అయితే ఆఫ్టర్నూన్ అయిపోయింది అన్నమాట. చెల్లె వస్తా అంటే కొంచెం లేట్ అయింది, అందుకని ఎప్పుడు ఎవరిది వాళ్ళే కట్టుకుంటా ఉంటాం కదా, ఈసారైనా కలిసి కట్టుకుందాం అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. పైగా మా వారు లేరు, నిజామాబాద్కి వెళ్ళి వచ్చేసరికి పాపం తను ఎర్లీ మార్నింగ్ నైట్ అంతా నిద్ర లేదంట, అందుకని వచ్చి రాగానే పడుకున్నాడు. అందుకని నేను కూడా డిస్టర్బ్ చేయలేదు. ఇంకా పిల్లలము మేమందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంకా ఇదిగో చామంతి పువ్వు, ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు, మందారం పువ్వులా ఉంది, చాలా బాగుంది. నిన్న కొనుకొచ్చుకున్నా, మనకు పూసిన ఏం కాదు. ఇంకా మార్నింగ్ అయితే నేను ఆల్రెడీ తమ్ముడు మార్నింగే వచ్చేసిండు, వెజ్ రైస్ చేసేసిన, తినేసినాం మేము. ఇంకా చెల్లి వస్తుందంటే ఇంకా వంట ప్రిపరేషన్ ఈవినింగ్కి చేయాలి. వెజ్ రైస్ అయిపోయింది, కిచెన్ కౌంటర్ ఆల్రెడీ అంతా క్లీన్ చేసేసి పెట్టేసిన, ఇంకా అలా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇక రాగానే లక్కీ కొంచెం డ్రెస్ వేసేసి ఇంకా రాఖీలు కట్టుకుంటే ఇంకా దాని తర్వాత కార్యక్రమాలు నడుస్తూ ఉంటుంది అన్నమాట. సో చాలా రోజుల తర్వాత మా చెల్లె వస్తుంది. పైగా చెల్లెతో నేను మా ఇంట్లో ఇక్కడ వీడియో చేసింది చాలా తక్కువ. ఊర్లోకి వెళ్ళినప్పుడు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అడపాదడపా అక్కడక్కడ కలుస్తూ ఉంటాం కానీ, బట్ ఇక్కడికి వచ్చి ఎక్కువ ఉండడం చాలా కష్టం. తనకు కూడా వర్క్, పైగా ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి ఎక్కువ అక్కడికి ఇక్కడికి రాదు. వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి, లేదంటే వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. అది కూడా ముగ్గురం అంటే తమ్ముడు, నేను, చెల్లి రాఖీ ఫెస్టివల్ చేసుకోవడం కూడా చాలా రోజులు, అంటే ఎవరిది వాళ్ళు చేసుకుంటాం, వాళ్ళ ఇంటికి తమ్ముడు వెళ్తాడు, బట్ అందరం కలిసి చేసుకోవడం చాలా తక్కువ. నాకు గుర్తుండదు ఎక్కువ, మా చెల్లిని అడిగితే చెప్తుంది. అది కూడా దానికి బాగా తెలుస్తూ ఉంటుంది, దానికి పవర్ ఎక్కువ ఉంటుంది, నాకేమో తక్కువ ఉంటుంది. నేను అప్పటి మందమే మర్చిపోతాను, నేను కొంచెం నాకు జ్ఞాపక శక్తి ఎక్కువ ఉండదు, బట్ అలాగన్నమాట. అందుకే తను వస్తుంది, తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. రాగానే ఇంకా రాఖీ సెలబ్రేషన్ చేసుకోవడమే. ఎవరా నాటకాలు చేసేది? దా, లూసి రా. కూర్చో. నాటకాలు రే.
నేను ఓన్ తప్ప నేను తెలియదు.
గట్టిగా. హలో, రండి, రండి, రండి. కొత్తరి. చిన్ను, చిన్ను బాగున్నావా? ఈ గాగ్రా పట్టుకుంటున్నావా, చిప్స్ పట్టుకుంటున్నావా? కిందమ్మా. ఏం పెట్టుకుంటాడు ఓడి అని. బాగున్నావా లల్లి?
బాగున్నా, మంచిగున్నావా?
మంచిగా. మమ్మీ. అరే సీతప్ప. అబ్బాయి. అన్న, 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 ధీరన్న, అన్న ఇది. కుక్క ఎందుకు? చిచ్చి.
లక్షలు మింగినోడు వచ్చిండు.
అన్న, ధీర జాగా, అన్న, అన్న. వీడియోగ్రాఫర్. కెమెరామ్యాన్, జల్దీ ఫోకస్. ఏమనదే, ఏమనదే పడతావు. చల్, కాయ్ చల్.
చూస్తుండవు ఓరియో వాడు, చూడవాడు.
అవునా జీరో?
ఏమైంది, మీ బ్యాగ్ లగేజ్ లేదా?
ఏంటి?
వారం ఉండరా?
ఒక రోజే భరించి మమ్మల్ని.
4 హఫ్తాకు.
అప్పుడు ఏం చేస్తాం రా, మన రాత్రి అయితే రాత్రి.
ఏయ్, కూర్చో.
అండ్ ఇంకా మా చెల్లె వచ్చేసింది. చెల్లె వచ్చే వరకైతే ఈవినింగ్ 4:30 అలా అయిపోయింది. సో ఇంకా అందుకని ఇంకా రాగానే మొత్తానికి ఫ్రెష్ అప్ కండి అని చెప్పేసి అంటున్నాను. వాళ్ళు కూడా రాఖీ కట్టేసి అక్కడికి ఇక్కడికి వెళ్ళి కట్టేసుకొని వచ్చే వరకు చాలా లేట్ అయిపోయింది. పైగా బస్సులలో వచ్చిర్రు, బస్సులో అయితే క్రౌడ్ మామూలుగా లేదంట. బస్సులో 100 మంది ఎక్కితే ఆ 100 మంది ప్లేస్లో 200 మెంబర్స్ ఎక్కుతున్నారంట. అంత క్రౌడ్ ఉందంట. పాపం చాలా కష్టంగా వచ్చిందని చెప్పేసి అదే అంటుంది. బస్సు జీవితంలో ఎక్కకూడదు అనుకుంటాం కానీ కొన్ని సిచ్యువేషన్లో తప్పదు. సో పాపం చాలా కష్టంగా వచ్చిందంట, అదే చెప్తా ఉంది. ఇంకా మేమైతే ఇదిగో రాఖీ కోసం అంతా రెడీ చేసేసాను. సో మొత్తానికి లక్కీ తల్లి కూడా రెడీ అయి కూర్చుంది. మా చెల్లె కొడుకు, చెల్లె కూతురు, చెల్లె కూడా ఒక పాప, బాబు. సో అది మా ఫ్యామిలీ ఓవరాల్గా ఒక తమ్ముడు, ఒక చెల్లె, <laughs> పిల్లలు, ఒక అమ్మ, ఒక నాన్న. ఇది ఓవరాల్గా మా ఫ్యామిలీ, మీ అందరికి తెలిసిందే కదా ఇక. బట్ మా తమ్ముడితోని ఇలా మేము ముగ్గురం కలిసి కట్టుకోవడం చాలా రేరు. ఇప్పుడే ఫస్ట్ టైం అనుకుంటున్నాను, నాకు కూడా గుర్తుకు లేదు. నాకు కొంచెం మెమరీ లాస్ ఉంది, మీ అందరికి తెలుసు కదా. ఇంకా వచ్చి రాగానే వీడు మొత్తం స్వీట్లు తింటూనే ఉన్నాడు. బట్ పాపం చాలా ఏమి ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, మంచిగా ఆడుకుంటూనే ఉన్నాడు వాడు కూడా.
అండ్ ఇంకా
చెల్లె వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి అందరం కూడా టీ తాగేసినాము. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇలా రాఖీ కట్టుకుంటూ ఉన్నామన్నమాట. ఫస్ట్ నేను లక్కీ తల్లితోని ధీరజ్కి వాళ్ళ నాన్నకి కట్టించాను. దాని తర్వాత వన్ బై వన్ ఇలా అందరం కూడా రాఖీ కట్టుకుందామని చెప్పేసి ఇలా మంచిగా కింద మ్యాట్ వేసుకుని అయితే చక్కగా కూర్చున్నాము. మా చెల్లె కొడుకు అండ్ చెల్లె కూతురు, నా బ్యాక్ సైడ్ మా తమ్ముడు, అందరం కూర్చొని అయితే ఇలాగా. బట్ నాకు జీవితంలో ఏ పండగ జరిగినప్పుడు రాని బాధ లక్కీ తల్లి ఏమో కానీ ఇవి రాఖీ అప్పుడు చాలా ఎమోషనల్ అయిపోతాను నేను. ఎందుకంటే నా బిడ్డ కూడా బాగుంటుండే, మంచిగా కడుతుండే కదా అని చెప్పేసి ఉంటుంది కదండి, చాలా ఉంటుంది. నాకు లోపల ఉంటుంది కానీ నేను ఎప్పుడు బయటపడను. నా వల్ల అంత ఈ ఉన్న వాతావరణం కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, ఆ కొద్దిపాటి క్షణాలైనా ఆనందంగా ఉండాలని నేను అస్సలు బయటపడను. బట్ నాకే తెలుసు లోపల నేను ఎంత బాధపడతానో నాకే తెలుసు అది. ఇంకా అలాగా మొత్తానికి లక్కీ తల్లి చేత్తోని అలా కొంచెం చెయ్యి ఇలా పట్టించి అయితే బొట్టు పెట్టిస్తున్నాను. ఫస్ట్ టైం లక్కీ తల్లి వాళ్ళ తమ్ముడు కూడా రాఖీ కట్టబోతుందన్నమాట. అంటే చెల్లెల కొడుకు కూడా రాఖీ కట్టబోతుంది. అనుకోలేదు అందరం ఇలా కలిసి రాఖీ కడతామని అనుకోలేదు నిజానికి. ఇది అనుకోకుండా అలా జరిగిపోయింది. కొన్నిసార్లు మనం ఎంత అనుకున్నా కొన్ని జరగవు. బట్ మనం అనుకోన్నప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొత్తానికి లక్కీ తల్లి కొంచెం కోపం ఇంకా పోలేదు. వాళ్ళ నాన్న ఎలా కొడుతుందో చూశారు కదా.
ఇంకా ఎవరో లాస్ట్ వీడియో అంటే షార్ట్‌లో ఏదో కామెంట్ పెట్టారు. మీరు ఎందుకు రాఖీ కడుతున్నారు మీ వారికి, మీ కొడుక్కి అని చెప్పేసి అన్నారు. లక్కీ చెయ్యిది ఇలా జస్ట్ కొంచెం తాకిచ్చి తర్వాత అంతా కానిచ్చేది నేనే కదండీ. మేబీ వాళ్ళకి తెలియదేమో. సో, అది ప్రతి సంవత్సరం మేము చేసుకునేది ఇలాగే ఉంటది. బట్ మొత్తానికి ఇంకా వన్ బై వన్ అయితే ఇలాగా లక్కీదైతే ఫస్ట్ అందరికీ బొట్టు పెట్టేసింది కుంకుమ. దాని తర్వాత లక్కీ తల్లి చేత్తోని ఇలా కొంచెం మమ్మ అనేసి లక్కీ గానికైతే వాళ్ళ తమ్ముడికి ఇక రాఖీ కట్టాలి. జస్ట్ ఏదో లక్కీ కట్టిందా అంటే కట్టింది అన్నట్టుగానే ఉంటది. బట్ ఏదైనా కానీ చాలా బాధ అనిపిస్తది. చాలా ఎమోషనల్ అనిపిస్తదన్నమాట. కొంత అందరిని బయట పిల్లల్ని, ఎవరినైనా తెలిసిన వాళ్ళ పిల్లల్ని అలా చూస్తా ఉంటే చాలా ఎక్కువ బాధ అయిపోతది. బట్ ఏం చేస్తాం? ఇంకా మనకున్నదే ప్రాప్తి అనుకోని ఇంకా ముందుకు నడవాలి. ఇంకంతే, అంతకు మించింది ఇంకేముండదు కదండీ. బాధపడే టైంకి బాధపడాలి. ఎట్ the same time మనల్ని మనం పికప్ చేసుకొని అన్నీ కానిస్తూ మూవ్ ఆన్ అయిపోవాలి. లేదంటే లైఫ్‌లో ఇంకా అక్కడే ఉండిపోతాం, స్టక్ అన్ అయిపోతాం. కాబట్టి ఇవన్నీ ఇంకా లైఫ్ ఇంకా కొంచెం ఉంటది. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా!
పైసలు నాకే ఇవ్వాలి, లక్కీ అని కాదు.
లక్కీ.
సిద్ధు గారి. సిద్ధు గారా? ఓ.
అక్కడికి ఎన్ని పైసలు ఇస్తావురా?
సిద్ధు అత్త, ఇది అక్క కన్నా ఓడినా, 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 ఉఠ్. ఇదే, ఇదే, సిద్ధు అత్త, అత్త. ఇది అక్క మాట, ఇది అక్క, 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 రాఖీ, ఇట్లా, ఇట్లా, ఇట్లా. సరేనా? చెవిటి దేకో.
లక్కీ.
అయ్యో, నువ్వు ఇంకో పోయినావు. ఇదే, ఇది, రాఖీ. ఈ బంధ, ఈ అక్క బంధ.
బంధన, బంధన.
వాడికి ముద్ర పెట్టుకున్నా. చిన్న గీత దానికి ప్రసాదం. తోలు కట్టలే వాడు తెలుసా? షార్ట్ వీడియో తీయలే, కట్ చేసి ఇంకో వీడియో ఇంకో కాదు.
అండ్ ఇంకా ఫైనల్‌గా అయితే మేమైతే రాఖీ కట్టేసుకున్నాము. ఇంకా మా చెల్లె కూతురు కూడా ధీరజ్‌కి కట్టింది. అండ్ లక్కీ అయితే వాళ్ళ నాన్నకి, అండ్ ధీరజ్ పాపకు కూడా కట్టింది అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా మా తమ్ముడికి కట్టాలి కదా అని చెప్పేసి ఇంకా వన్ బై వన్ ఇలాగా మొత్తానికైతే లక్కీ తల్లి బ్లెస్సింగ్స్ తీసుకోరా ధీరజ్ అంటే వాడు ఎట్లా బ్లెస్సింగ్స్ తీసుకుంటాడో చూడండి. కాళ్ళు ఎక్కడున్నాయి మమ్మీ, అక్క కాళ్ళు వెనక్కి అనుకొని కూర్చుంది కదా, ఎట్లా మొక్కాలి, కాళ్ళు ఎక్కడ, కాళ్ళే కనిపించట్లేదు అని చెప్పేసి ఇంకా వాడు ఏదో మొక్కాలని, వాడు మొక్కాలని అస్సలే ఉండదు వానికి. అసలు వాడికి ఒళ్ళే వంగదు. అలా మొక్కిన అంటే మొక్కిన అంటాడు, లేదంటే అసలు అలా ఉంటుంది సిచ్యువేషను.
బట్ తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే మా తమ్ముడికి కడతా ఉన్నాను. వన్ బై వన్ అలాగా నేను కట్టిన తర్వాత మా చెల్లె. సో ఓవరాల్గా ఇది మా రాఖీ సెలబ్రేషన్. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్న దాంట్లో ఏ సెలబ్రేషన్ చేసుకున్నదాన్ని కానీ ఫ్యామిలీతో ఇలా కలుసుకొని చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
బంగారం
ఎవరు ఏది సాంగ్స్ పెట్టు ఎవరు
వస్తలే.
లేదురా, ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది.
ఫోటో కూడా తీ డాడీ అట్లే వీడియోతోని. మళ్ళా రాఖీ పండగ దాకా అయిపోతుంది.
వాడా?
రాయలా నేను
ఆడ పెట్టు.
వాడిగడ పెట్టు. అబ్బేష్ వద్బేష్ వద్బేష్.
ఇదాక
సగం ఇంత తినరా అంటే వాడు చాలా నోడు.
అయ్యా
అరే బాబా కూర్చొని ఆడుకుంటాడు ఇయ్యాడు. బంగారు ఇవాళ చాలు.
బ్యాచ్ ఏది?
స్వీట్ ఖాతా అంత తింటారా? తినద్దు అది,
బొట్టు కదా
తినద్దురా చాలు. ఎంతగానో తింటావు? చాలు ఇక, చాలు. ఓరియో వస్తున్నావు.
మావి
ఓరియో ఓరియో బాబు వస్తున్నావు బాబు బాబు.
జరుగురా అయ్యా.
ఏ
బాయ్ అనుకుని పొద్దున పోకం లైన్
బాయ్
ఇది ఇదే. ఓకే. పెద్దనాన్నదే ఇది. అన్నాకని చూసు, అన్నాకని చూసు, కూర్చో కూర్చో.
జరుగురా.
అన్నాకని చూసు వీలు అన్నావు కాయ కరోజు. చిచార వ్యంజన ఖాలనో పిల్లనో మాత్రం చిచార ఖాళీ గోకలా ఓ డైటింగ్ ఉన్నాడు అంతే.
అంటారు లేదాక కేక్.
మంచిది. మొక్కురా జల్ది మొక్కు. ఎప్పుడు మొక్కునా?
ఇప్పుడు కష్టం.
అండ్ చూసారు కదండీ! తర్వాత నేను మా చెల్లెలు గూడా ఏదో ఆ దారాలుంటాయి కదా! రిబ్బన్ థ్రెడ్ సో, ఊలను అవి గూడా మేమిద్దరం గూడా కట్టుకున్నాము. అన్నకి, చెల్లెలకి అంటే తమ్ముళ్ళకి కట్టాలని ఏం రూల్ లేదు కదండీ! రక్త సంబంధికులు ఎవరైనా కానీ రాఖీ కట్టుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పేసి మేము కూడా ఇద్దరం కూడా ఒకరికొకరం రాఖీ కట్టేసుకొని, ఇంకా మొత్తానికి మా రాఖీ సెలబ్రేషన్ అయితే ఇది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ అమ్మ గూడా ఉండింది రాఖీ సెలబ్రేషన్ అప్పుడు. బట్ ఈసారి అయితే పాపం దానికి ఫుల్ పనులు, అమ్మ వాళ్ళకి ఎంత పనుందో అందుకని అమ్మ కూడా రాలేదు. ఇంకా అలాగా బట్ మేము కూడా మా అమ్మని చాలా మిస్ అయ్యాము. బట్ ఒకరికొకరు స్వీట్లు ఉన్నాయి. ఆ చెల్లి కూడా రాఖీలు, స్వీట్లు అవి ఇవి తీసుకొని వచ్చింది కదా! ఫైనల్‌గా మొత్తం సెలబ్రేషన్ అయిపోయింది. నేను అక్కడక్కడ కొంచెం వీడియో అయితే కట్ చేశాను. కాకపోతే వీడియో నాకు ఇది గుర్తుగా ఉండాలని చెప్పేసి నేను కొంచెం అక్కడక్కడ కట్ చేయడానికి కూడా అసలు వీడియో మనసు ఒప్పుకోలేదు. మీకు కొంచెం బోరింగ్‌గా అనిపించొచ్చు. బట్ కొంచెం యాక్సెప్ట్ చేసేసేయండి. ఓవరాల్‌గా ఇది మా రాఖీ సెలబ్రేషన్. మా చెల్లెల కొడుకైతే పాపం వాడు చూడండి ఎంత ఇబ్బంది పెడతా ఉన్నాడో. మంచిగానే ఆడుకుంటాడు. ఆ స్వీట్ అంతా నాకే కావాలి, నేనే తింటా అన్నట్టు అసలు మామూలు కాదు. అప్పటికే కొంచెం కొంచెం ఇస్తూనే ఉన్నాం కానీ పాపం పిల్లలు కదండీ! అంత ఎక్కువ స్వీట్ ఇస్తే మళ్ళీ దగ్గు, జలుబు అలా ప్రాబ్లమ్ ఉంటదని చెప్పేసి ఇంకా చాలా అడ్జస్ట్ అవ్వుకుంటూ పెట్టాము మొత్తం స్వీటు. వాడికి స్వీటే కావాలి. ఆ బాక్స్‌లలో అలా స్వీట్ కనిపించేసరికి నాకు ఇంకేం వద్దు స్వీటే కావాలని మొత్తం ఏడిపేవాడు. ఓవరాల్‌గా మొత్తానికి అందరం కూడా రాఖీ కట్టేసుకున్న తర్వాత కొంచెం అలా ఫ్యామిలీ ఫోటో దిగుదాము. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇలాంటి అవకాశం ఎప్పుడొస్తదో రాదో తెలియదు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా కొన్ని ఫోటోస్ అయితే తీసుకున్నాము. ఒకరి తర్వాత ఒకరము లక్కీతోని తీసుకున్నారు, చెల్లె అందరం కూడా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా హడావిడి ఉంటది కదా! చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో ఎలా ఉంటది హడావిడి, అదొకటి, ఇదొకటి, ఏదో ఒకటి ఇంకా పిల్లలు మారం చేస్తానే ఉంటారు. వాళ్ళు ఫోటో దిగుదామన్నా కానీ ఒకటే ఏడుపు స్వీట్ కావాలని. మా ఆయనేమో ఇంకా మా వారేమో వీడియో తీస్తున్నారనమాట. బట్ ఫైనల్‌గా అయితే ఇదండి. మా ఫ్యామిలీ తరపున మేము చాలా రోజులు తర్వాత కలిసి చేసుకున్న రాఖీ పౌర్ణమి. ఎలా అనిపించింది? మీ అందరికి కూడా బాగానే ఉంటది మేబీ. సో, లక్కీ గాడు కూడా ఎంత క్యూట్‌గా ఉన్నాడో, ఎలా ఉండమంటే అలా ఉండేసి మంచిగా ఫోటోస్ దిగింది. ఇంకా అది కూడా ఎలా ఎక్కువ ఏమి ఇబ్బంది పెట్టలేదు.
బంద్ చేయరు అది.
ఇంకా ఇక్కడొచ్చేసైతే ఇంకా వంట ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని ఆల్రెడీ నేను చికెన్ కర్రీ చేసిన, సడోయి చేసిన, రైస్ కూడా అయిపోయింది. ఇంకా రొట్టె చేద్దామని చెప్పేసి పిండి కలిపే వరకి మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వచ్చిర్రన్నమాట. బట్ ఫైనల్‌గా వాళ్ళు వస్తారని తెలుసు. బట్ ఏదైనా కానీ అప్పటికే టైము 7:30, 8 అయిపోయిందనుకుంటాను. వంట కూడా ప్రాసెస్ అయిపోయింది. ఇంకా చెల్లేమో రొట్టెలు చేస్తా అంటే అస్సలు పాపం వాడు ఎంత ఇబ్బంది పెడుతున్నాడు చెల్లె కొడుకు.
ఏమో తెలియదు.
నేను కొంచెం, మా చెల్లె కొంచెం అటో ఇటో అడ్జస్ట్ అయ్యకుండా ఇంకా మొత్తానికి చెల్లె రొట్టెలు చేస్తా ఉంది. ఇంకా ఆ లోపు వీడిని ఎత్తుకొచ్చి ఇంకా వాళ్ళ అమ్మని అస్సలు రొట్టెలు చేయనీయట్లేదు వీడు. ఎత్తుకొచ్చి కొంచెం కొంచెం స్వీట్ అలా పెడుతూ కొంచెం అయితే కూల్ చేసిన వాడిని. తర్వాత ఇంకా మా ఆడబిడ్డ అయితే రాఖీ కట్టడానికి వచ్చింది వాళ్ళ తమ్ముడికి.
అండ్ నాకు కూడా నాతోని కూడా రాఖీ కట్టించుకోవడానికి యూట్యూబ్‌లో పరిచయం అయిన అన్నయ్య కూడా వచ్చిండన్నమాట. ఈ లాస్ట్ ఇయర్ కాదు, బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే నేను ఆల్రెడీ వీడియోస్‌లో షేర్ చేసుకున్నాను. అన్ననే పాపం లాస్ట్ ఇయర్ లేరు. లాస్ట్ ఇయర్ వేరే వర్క్‌లో వేరే కంట్రీలో ఉన్నారు. బట్ ఈ ఇయర్ ఉన్నారు కదా అని చెప్పేసి పిలిస్తే ఇంకా అన్న కూడా వచ్చిండన్నమాట రాఖీ కట్టించుకోనీకి. ఇంకా అలాగా మా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కానీ ఇంకా చాలా బిజీ, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు కదండీ. ఇంకా వాళ్ళు రాలేదు. మా పెద్ద ఆడబిడ్డ అయితే ఫస్ట్ ఇంటికెళ్ళి మా బావ కట్టేసి ఈవినింగ్ టైంలో అయితే మా ఇంటికి వచ్చిందన్నమాట. ఇంకా మొత్తానికి ఇలాగా 1 by 1 2 Rakhi celebration మొత్తానికి. అండ్ మీ అందరికి కూడా ఒక డౌట్ రావచ్చు, మరి రాఖీ కట్టి Rajitha బాగానుంది, మీ తమ్ముడు నీకేం గిఫ్ట్ ఇచ్చాడని చెప్పేసి అనుకుంటున్నారా? అయ్యో, వాడు ఎప్పుడు ఏ గిఫ్ట్ ఇయ్యడు, వాడు నా దగ్గర అడగకపోతే చాలన్నమాట. ఏదైనా కానీ వాళ్ళు బాగుంటే చాలండి, డబ్బులు ఏముంది. నేను ఎప్పుడు కానీ డబ్బుల కోసం ఏ రాఖీ ఏ పండగకి కకృతి పడలేదు. నాకైతే అసలు రాఖీ డబ్బులు కట్టగా అంటే రాఖీ కట్టగానే డబ్బులు ఇవ్వాలనే కాన్సెప్ట్ నా మైండ్లో అసలు లేదు. వాడు బాగుంటే చాలు, ఇంకా ఒక అక్కగా ఇంకేముంటాయి చెప్పండి, వాళ్ళు బాగుంటేనే చాలు కదా హ్యాపీగా. ఇంకా నేను కూడా మా ఆడబిడ్డలకు బట్టలు అవన్నీ తీసుకోవాలని నేను కూడా అనుకున్నాను. కాకపోతే ఇంకా త్వరలో ఇంట్లో పూజలు అవి ఇవి చేసుకునే కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా నాకు కూడా ప్రజెంట్ ఉన్న మా సిచ్యువేషన్ కూడా కొంచెం ఎట్లా అంటే ఓకే ఈ రోజుకి ఓకే అన్నట్టే సిచ్యువేషన్ ఉంది. అంత బడ్జెట్ చాలా లెస్ అలా ఉంది కదండి, అర్థం చేసుకుంటారులే. పైగా ఎవరు కూడా ఏ ఆడబిడ్డలు కూడా కట్నం నాకు ఇంత ఇచ్చిర్రు నాకు ఇవ్వలేదని ఎవరు అనరు. నా ఆడబిడ్డలు కానీ నేను కానీ, అంటే నేను కూడా సేమ్ మా తమ్ముడు దగ్గర ఎట్లా డబ్బుల కోసం అయితే రాఖీ ఎప్పుడూ కట్టము. ఎందుకంటే అదొక బాధ్యత. అన్న తమ్ములు అక్క చెల్లెల మధ్య ఒక బాండింగ్ క్రియేట్ చేయడానికి రాఖీ అనేది ఒక పెద్ద ఫెస్టివల్. నిజానికి ఆత్మీయుల మధ్యలో డబ్బు అనేది అసలు అడ్డం ఉండదు. అలాంటి థాట్ ఉండి రాఖీ కట్టడం కూడా వేస్ట్ అని నా ఒపీనియను. ఎందుకంటే రాఖీ అంటే బ్లెస్సింగ్స్, మనం వాళ్ళని బ్లెస్ చేయడము, అందరు హ్యాపీగా అదొక సెలబ్రేషను. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ నేను కూడా మా తమ్ముడి దగ్గర నుంచి ఎప్పుడు ఏ రోజు ఏ డబ్బులు కనీసం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే వాడు సెటిల్ అయినాక మేబీ వాడికి ఇవ్వాలనిపిస్తే ఇస్తాడు. అది వాడికి అప్పుడు మెచ్యూరిటీగా పెరిగి మంచిగా అన్ని చేసిన తర్వాత మా అక్కకి ఈ సర్ప్రైజ్ ఇవ్వాలి, మా చెల్లెకి ఆ సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పేసి వాడికి ఆలోచన వస్తే చాలు. ఇంకా అంతకు మించింది ఏమీ లేదు, పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్ ఏం లేదు. ఇంకా లక్కీ తల్లి అయితే డ్రెస్ చేంజ్ చేసుకుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి లక్కీ వాళ్ళ అన్నయ్య అంటే మా మేనకోడలికి రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, ఇంకా బావ అన్నమాట, మా బావ కొడుకే. ఇంకా అందుకనే లాస్ట్ ఇయర్ కూడా లక్కీ తల్లి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టింది, ఈ ఇయర్ కూడా రాఖీ కట్టింది అన్నమాట. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ కూడా లక్కీ కూడా ఇంకా ఒకరికి రాఖీ కట్టబోతుంది. అంటే ఇన్ని రోజులు ధీరజ్కి కడుతుండే కదా, బట్ ఇప్పుడు వాళ్ళ అన్నయ్య కూడా కంటిన్యూ అవుతుండు. ఎందుకంటే మా మేనకోడలు యాజ్ యూజువల్గా కామారెడ్డికి వస్తుంది మా అల్లుడితో రాఖీ కట్టించుకోవడానికి కాబట్టి. ఇంకా మా కొడుకు కూడా ఇలా వస్తుండు లక్కీతోని రాఖీ కట్టించుకుంటే నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. బట్ ఎనీవేస్ ఆత్మీయుల మధ్య ఏది జరిగినా, ఏ కమ్యూనికేషన్, ఏ ఫెస్టివల్ ఏ జరిగినా కానీ చాలా చాలా అందంగా ఉంటుంది చూడడానికి.
ఎక్కువ వద్దు. ఎక్కువ వద్దు. ఎట్లా రా అట్లా?
చూడడానికి ఆ రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కట్టి ఈ ఇయర్ కూడా లక్కీ గడ ఇట్లా రాఖీ కట్టించుకునేసరికి చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
మా ఇంట్లో ఏంటంటే ఏదైనా కానీ లక్కీ తల్లి బ్లెస్సింగ్స్ తీసుకుంటే నాకైతే చాలా హ్యాపీ, చాలా మంచి జరుగుతది.
ఏం కాదు, అవసరం ఉన్నా లేకపోయినా.
ఇంకా అందుకనే వాళ్ళ అన్న వచ్చేసి లక్కీ తల్లి రాఖీ కట్టింది కదా అని చెప్పేసి డబ్బులు ఇస్తున్నారు.
ఉండు, ఫస్ట్ బ్లెస్సింగ్.
నేను అదే అంటున్నాను, లక్కీ డబ్బులు ఏం చేసుకుంటది, దానికంటూ సొంత ఖర్చులు ఏముంటాయని మా కొడుకుతో అదే చెప్తున్నాను అనమాట. అయినా కానీ వినకుండా లక్కీ గానికి డబ్బులు ఇచ్చిండు. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పాను కదండి, యూట్యూబ్లో పరిచయమైన అన్నయ్య నాకు ఇంకా లాస్ట్ ఇయర్ ఫస్ట్ అంటే బిఫోర్ 1 ఇయర్ అయితే నేను రాఖీ కట్టాను. మిడిల్లో 1 ఇయర్ అయితే పాపం అన్న లేడన్నమాట. అన్న ఈవినింగ్ ఇంటికి రండి రాఖీ కడతానంటే అలా వచ్చేసిండు పాపం. నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా కానీ నాకు అన్నలు లేరు. నాకు అన్నలు లేని లోటైతే నాకు చాలా తెలుస్తుంది. తమ్ముడు ఉన్నాడు కానీ నాకు అన్నలు అంటే చాలా ఇష్టం. ఒక రకంగా నాకు అన్నయ్య అయితే యూట్యూబ్ అన్నయ్యనిచ్చింది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్స్టాలో నేను ఇలా రాఖీ కడుతుంటే చెల్లమ్మ నాకు రాఖీ లేదా, నాకు రాఖీ లేదా, మీ అన్నయ్యకు రాఖీ లేదా అని చెప్పేసి అలాగే అలా అంటుంటే నిజానికి నాకు ఎంత ప్రౌడ్గా అనిపించిందో, చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతోమంది అన్నయ్యలు ఇస్తారు కానీ మనతోని కనెక్ట్ అయ్యే వాళ్ళు కొంతమందే ఉంటారు. బట్ అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నయ్య ఇలా వచ్చి రాఖీ నాతోని కట్టించుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది.
ఏం కాదు, అట్లే ఉండదు, మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి కదా.
మరి మీరు మెసేజ్
అయ్యో లేదు, మీరు నాకు యూట్యూబ్ ఇచ్చిన అన్నయ్య.
అండ్ మొత్తానికి రాఖీ అందరం కట్టేసుకున్నాము. అందరు కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు అన్నమాట. ఇది వచ్చేసి నైట్ పడుకునేటప్పుడు ఇదంతా గుంపు చూసారా, ఇల్లంతా గోల గోల. అబ్బో ఇంకా మా చెల్లె కొడుకు చూడండి ధీరజ్ని అలా కిందికి నూకేస్తుంటే వాడికి చాలా హ్యాపీగా అనిపించి ఇక ఇకలు పక్కపక్కలు వాడు మాత్రం మంచిగా కనెక్ట్ అయిపోతాడు. కానీ ఏదైనా కానీ కావాల్సింది ఇవ్వకపోతే వాడితోనే ఉంటుంది ఇక, లేదంటే మంచిగా ఆడుకుంటాడు. ఇంకా ఒకప్పటికి ఇప్పటికి వాళ్ళు కూడా చాలా డిఫరెన్స్ వచ్చింది. మనం ఎత్తుకున్నా కానీ కొంచెం ఏడవడము అలా తగ్గిపోయింది. ఒకప్పుడైతే వాళ్ళ అమ్మనే కావాలి, ఎవ్వరు వద్దన్నట్టే ఉంటుండే. బట్ మొత్తానికి చెల్లి అయితే ఇంకా రాఖీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే ఇంకా సిరిసిల్లకైతే వెళ్ళిపోయిందన్నమాట. ఎందుకంటే బస్సులో క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పేసి పిల్లలకి ఇబ్బంది అవుతుందని 6 o'clockకి లేసి వెళ్ళిపోయింది. నాకైతే నిజానికి చాలా ప్రౌడ్గా అనిపించింది మా చెల్లెని చూస్తే, పిల్లల గురించి ఎంతలా ఆలోచిస్తుంది అది. ఏమన్నా కానీ తినేసి వెళ్ళంటే కూడా అది అస్సలు ఆగలేదు, పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయింది. సో పిల్లల గురించి అంత ఆలోచిస్తుంది మా చెల్లె. సో మొత్తానికి మా రాఖీ సెలబ్రేషన్ అయితే ఇదండి. మీరు ఎలా చేసుకున్నారు, వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for.